బాగున్నావా? బాగుండమ్మా, బాగున్నారా? బాగున్నారమ్మా? అయింది కదా ఇంకా.
కొబ్బరి చెప్పులండి మీరు.
ఇక్కడ శివాడన్నా
కార్ కార్
ఒకటి ఒకటి తీసుకోండి. ఇంకోటి ఇంకోటి
శాఖ ఇది శాఖ శాఖ ఇచ్చిన బాగున్నా సార్. చాకు.
ఏం చేస్తావులే.
స్కీమ్లో వచ్చింది కదా సార్, ఇది డిజబుల్లో ఉంది.
అవును,
బ- అప్పుడు వాళ్ళకి రూఫ్ లెవెల్ వరకు పడింది సార్, గోడల వరకు బిల్ పేమెంట్ అయింది.
అయిందా?
అయ్యింది సార్. కానీ
కొద్దిగా
మాకు ఏం బిల్లు కనీసం సిమెంట్ కూడా లేదు సార్.
వన్ రూపీ కానీ క్రెడిట్ అయింది సార్. మన లాస్ట్ ఇయర్ డిసెంబర్లో వీళ్ళకి కానీ క్రెడిట్ అయింది. పెండింగ్ బిల్లు కానీ వాళ్ళకి ఫర్దర్గా పడుతుంది.
అది ఇది ఒకటే స్కీమ్లో కవర్ అవుతుంది.
ఆ, రెండు ఒకటే స్కీమే సార్.
రెండు ఒకటే.
అది రెండు
ఇస్తారులే, ఈ డిసెంబర్ లోపల ఇస్తారు. నువ్వు దగ్గరుండి డిసెంబర్ వరకు వాళ్ళకి ఎడ్యుకేట్ చేయి, తిక్కకు పెట్టుకోవద్దండి. మనకేందన్నా తెలియనట్టు ఉంటే వాళ్ళని అడిగి కనుక్కోండి. వీళ్ళు కూడా చెప్పరు అంత తొందరగా, కేర్లెస్ మీరు పోతే. మేము అందుకే వస్తాండి, మేము అందుకే వస్తాండి కూడా. ఇది
లేదు సార్, వాళ్ళు చేసి వచ్చారు
నేను ఉండు, నీకు డిసెంబర్ కల్లా ఇస్తారులే, ఇస్తారులే. వస్తుంది నీకు ఆరు వేలు వస్తుంది నీకు, రేపు నెల నుంచి ఆరు వేలు వస్తుంది.
ఓ కడుపు నీరు ఉండాలి అని చెప్పి నిన్న ఆడికి పోయినా శంకర్ డాక్టర్ కాడికి స్కానింగ్ చేసినారు. యాడికైనా పెద్ద ఆసుపత్రికి పోయి చూపించుకోము అన్నారు సార్.
ఎంత నీ వయసు? ఎంత వయసు?
డెబ్బై సంవత్సరాలు.
ఏంది డెబ్బై? ఇంకా ఒక ఏళ్ళు
బాగున్నావా? రైట్.
నువ్వేం చేస్తావు?
పిల్లల్ని పిలుచుకుంటా.
నువ్వేం చేస్తావు?
ఆయమే చెప్పింది.
పెన్షన్ వస్తుందా? ఎవరికి ఏం ఏం డబ్బు గవర్నమెంట్ నుంచి ఏమి రావా మీకు? మీ ఇంట్లో ఆ వయసు వాళ్ళు ఎవరు లేరు. ఆ వయసు వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు చదువుకుంటున్నారా పిల్లలు? ఇప్పుడు పదహైదు వేలు వేస్తారు ఇప్పుడు నెలలో. అప్లై చేయించు. ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారు.
అమ్మ ఇట్రా.
అదృష్టవంతులే మీరు ఏడు మంది అంటే.
అయినా తగ్గలేదా? తగ్గలేదు.
అంటే ఇంకా తగ్గలేదా? ఇంకెంతమంది కదా?
లేదు, అయిపోయింది. గవర్నమెంట్ కూడా ఒప్పుకోలే ఆ పొద్దు కూడా.
స్కూల్ పిల్లలకి ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళకి అందరికి పదహైదు వేలు డబ్బులు ఇస్తారు ప్రభుత్వం. ఛాన్స్ కొట్టాం. గెస్టెడ్ ఆఫీస్
మళ్ళా రెండో
ఎంత నీకు? నాలుగేనా? నీకు ఒకరికే ఇచ్చేది ఇంట్లో. ఆయన హ్యాండిక్యాప్ కింద ఆరు వేలు ఎలిజిబుల్ కాదా?
సార్ ఇక్కడే ఉన్నాను సార్. నెక్స్ట్ మంత్ చదువు ఉంది ప్రతి మంత్
పెట్టించండి. నేను వాళ్ళకి చేయండి. వాళ్ళిద్దరు
ఏమొచ్చేస్తుంది, కాలు పోయింది ఇక్కడ మధ్యలో.
ఆయమ్మకి తెచ్చిపెట్టి ఇద్దరికి ఈర్లే, ఒకరికే ఇచ్చేది.
ఈయనకే
ఆయనదే ఆరు వేలు తెచ్చిపెట్టి
అంటే ఒకరు వికలాంగుల సర్టిఫికేట్, ఒకరికి మామూలు పెన్షన్,
ఇద్దరికి ఎట్లా ఇస్తారు ఒక ఇంట్లో?
ఒకటి వికలాంగులు అయితే ఇబ్బంది లే.
రెండు వికలాంగులు అయితే ఇవ్వచ్చు సార్.
ఇవ్వచ్చా?
వికలాంగులు ఉంటే నేను
ఇద్దరికి ఇవ్వచ్చు సార్ వికలాంగులు.
కుంటేం తిరిగిపోతే వికలాంగులు ఎట్లా చూపిస్తాం?
వాళ్ళు చెప్తుంటే మీకు చెప్తాను.
వాళ్ళండి చెప్తారు, వాళ్ళకేముంది, వాళ్ళు ఈజీగా మాట్లాడేసి వెళ్ళిపోతారు. చేర్చేద్దాం మళ్ళీ
ఒకరికి చేసేసి
చేయించండి.
చేసేస్తాను సార్.
ఏం చేస్తాను సార్?
వ్యవసాయం సార్.
ఎన్ని ఎకరాలు?
మంచి రెండు ఎకరాలు
ఏం చదివినావు?
ఏం చదువుకున్నాను
పిల్లలు
సార్? దాదాపు చదువుకుంటే మా గాయత్రి చదువుకుంటాం నలుగురు ఉన్నారు సార్.
ఎంతమంది పిల్లలు? నలుగురు. బాయ్ బా. ఎన్ని రెండు ఎకరాల భూమి పెట్టుకుని నలుగురు పిల్లలు కన్నావా? నీకేం ధైర్యమే?
ఏ
ఏం ధైర్యంతో కన్నావు అంతమంది?
ఏదో కొడుకులు మగపిల్లలు కావాలి సార్.
ఏ చెప్పారు సార్, చెప్పరా.
అదే మగ పిల్లోడు కావాలని ఇద్దరు
ఇద్దరు ఆడపిల్లలు.
ఓహో, దూరంగా అదృష్టవంతులు. ఇప్పుడు డిమాండ్ ఎక్కువ ఉంది ఆడపిల్లలకి.
అంతే అంతే.
పిల్లలకి ఇప్పుడు తల్లికి వందనం స్కీమ్ మొదలవుతుంది నెలలో. స్కూల్కి పోయే పిల్లలకు డబ్బులు వేస్తారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం.
పిల్లలు మనం సోలార్లే కంప్లీట్ చేయి
ఇప్పుడు ఈడే వస్తుందిలే, రెండు నెలల లోపు ఒకటి ఈడే తలుపులో కూడా వస్తుంది. బాగున్నారమ్మా?
నా పక్కన మాట్లాడి అందరితో
ఏం చేస్తారమ్మా మీ ఆయన? పిల్లలు స్కూల్కి పోయే పాపకి ఈసారి అప్లై చేయి, డబ్బులు ఇస్తారు ప్రభుత్వం.
ముందర రా రా రా.
ఏమ్మా పెన్షన్ వస్తుందా నీకు? ఎంత? రైటమ్మా. మీరు కూలికి పోతారా? పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది మీకమ్మా? రైటమ్మా.
ఇది ఇచ్చినాలేమ్మా ఎస్టిమేట్ మూడు రోడ్లకి.
ఇదా ఇస్తానమ్మా.
వెంకటేశ్వర రా, అడిగిరా అడిగిరా అడిగి లేరు, ఇక్కడే ఉన్నారు.
ఇంకో లక్షన్నర రెండు లక్షలు పెడితే అయిపోతుంది.
మొన్న ఎస్టిమేట్ అయిపోయింది.
బిల్లు రాలేదా?
మూడు మూడు లక్షలు వచ్చింది. మూడు లక్షలు వచ్చింది. నీళ్ళు చాలా ఉండాలి.
బాగున్నారా? ఎవరెవరు ఉంటారమ్మా? ఏం చదివినావమ్మా?
ఎంతమంది
ఏం చదివినావమ్మా?
నైన్త్ వరకు చదువుకున్నాను సార్.
ఈ అప్లై చేసినామమ్మా? కుట్టు మిషన్ కుట్టినా చేయలేదా?
చేయలేదు సార్.
ఏదో చెప్పమంటున్నా చెప్పు.
ఆ పాపకి భర్త చనిపోయినాడు.
పెన్షనా?
దగ్గర అమ్మకు
ఏం కాదమ్మా, ఎంపీడీ గారు
అలీ ఉన్నాడు చూడు.
కొత్తకు అలీ కొత్త పెన్షన్ అప్లికేషన్ కొద్దిగా డీటెయిల్స్ ఇమ్మంటున్నారు. ఐడి రేషన్ కార్డు
అలీ
సార్
ఉన్నీలే చెప్తాది.
నెక్స్ట్ మంత్
అవును, డీటెయిల్ తీసుకోండి మీరు తీసుకున్నారా?
తీసుకున్నాం
నెక్స్ట్ మంత్ నుంచి వస్తుంది.
ఓకే సార్, నెక్స్ట్ మంత్లో అప్లై చేస్తాను సార్. లేదు మేము ఇంకా చేయలేదు మేడం. నెక్స్ట్ మంత్ ఓపెన్ అయితే చేస్తాను.
మిషన్ కుట్టేకొచ్చా నీకు? నువ్వు నేర్పి, నువ్వు నేర్పిమ్మా.
సరే సార్.
రేపు ట్రైనింగ్ సెంటర్లు కూడా వచ్చినాయి, అడిగి పోండి, మిషన్ కూడా ఇస్తారు ట్రైనింగ్ ఇప్పించి ఒకటి చేర్పించండి. పెన్షన్ నెక్స్ట్ మంత్ నుంచి ఇస్తారు.
నెక్స్ట్ మంత్ అప్లై చేసి ఇస్తారమ్మా, నేను వస్తా, డీటెయిల్స్ అంజితో తీసుకుంటాను.
ఏం చదువుతున్నావు?
నువ్వు ఒకటా? ఎక్కడా? మీ ఆయన ఏం చేస్తాడమ్మా? ఈ నెలలో నుంచి చదువుకునే పిల్లలకి ప్రభుత్వం పదిహేను వేలు డబ్బులు ఇచ్చేకి మొదలు పెడుతుంది. అప్లై చేసుకోండి, మళ్ళా మాకు రాలే అనొద్దండి. రైట్.
అదే అది ఒకటి
ఏమ్మా బాగున్నారా? పిల్లలు మీ పిల్లలేనా? ఏం చదువుతుంది మీ ఆయన? ఏం చేస్తాడు? ఈ నెల నుంచి పిల్లలు చదువుకునే పిల్లలకి తల్లికి వందనం పేరు మీద డబ్బులు ఇస్తుంది ప్రభుత్వం. రాకపోతే మీ
అల్లి ఉండాలి.
సార్ ఇక్కడే ఉన్నాను సార్.
అల్లి అల్లి నువ్వు దగ్గరగా ఉండు.
ఇక్కడే ఉన్నాను సార్.
వీళ్ళు చేసుకోవాల్సింది ఉందే మళ్ళీ ఉంది అల్లి ఇప్పుడు.
లేదు సార్, ఆల్రెడీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారు. లేని వాళ్ళందరికీ రైస్ కార్డులో లేని వాళ్ళకి గవర్నమెంట్ ఇచ్చిన దానికి యాడింగ్ చేసేసినాం సార్.
మళ్ళీ ఇది లేక పదహైదు వేలు రాలేదనుకోకుండా, పదహైదు వేలు మళ్ళీ రాలేదనుకోకుండా
అందరినీ యాడింగ్ చేసేసినాం సార్.
ఇప్పుడు వీళ్ళ పాప ఉందా?
ఉంది సార్, ఉంది సార్,
వీళ్ళ సిస్టంలో ఉందా?
ఉంది సార్, సిస్టంలో ఆల్రెడీ ఉంది సార్.
లెక్కొస్తే పడిపోతుంది అంతే.
ఖచ్చితంగా పడుతుంది సార్,
అందుకు మళ్ళీ అది లేదు ఇది ఆపద మళ్ళీ ఆడుకోకుండా.
రైట్ అమ్మా.
ఖచ్చితంగా నేను
నీకు పెన్షన్ వస్తుంది కదా?
సార్ ఇద్దరికి ఇస్తాను.
ఇద్దరికి వస్తుందా?
ఇతనికి మెంటల్ రిటార్డేషన్ కింద సిక్స్ థౌసండ్ ఇస్తున్నాం సార్, ఆమెకు ఫోర్ థౌసండ్ ఇస్తున్నాం సార్.
ఛాన్స్ పెట్టావే. ఇంకేం కావాలా?
చదువుకోకుండా పర్వాలేదులే.
ఇంకేం కావాలా?
చెప్పండి అమ్మా, మేము కోరుకుంటున్నాం.
ఏదో వస్తుంది తింటున్నాము.
చంద్రబాబు నాయుడు ఇస్తాండేది. ఇంతకుముందు అంత అంత డబ్బులు ఇలే, చంద్రబాబు నాయుడు వచ్చినాక అంత ఇస్తాండేది. బాగున్నారమ్మా?
మీరు ముందు వెళ్ళిపోండి,
సార్
ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
సర్లే పిలుస్తుంది కానీ సార్ గోడలు కట్టినాడు. ఇది ఆల్సా గుడికి మార్నింగ్ వేయలేకున్నాడు అట్లా.
దానికి వేరే మార్గం చెప్పినాను.
చేద్దాం చేద్దాంలే, అది
ఇప్పుడు చూసి పోతే సార్, ఇప్పుడు చూసి పోతే వీడే సార్ సీను.
ఏం అవసరం పోతాంలే, ఎట్లా పోతాం కదా. ఇంకా ఏం పని చేస్తుంటారు?
ఏ దివాళం
జీవాలు ఇది ఆవులా లేదా జీవాలా?
రెండు సార్.
ఆవులేని ఉన్నాయి. ఎన్ని ఎన్ని లీటర్లు
ఇస్తుంది ఇప్పుడు ఐదు ఆరు అప్పుడేం పది ఇస్తాను.
ఏమది ప్రాసెస్ ఏమది? తక్కువ ఎప్పుడు తగ్గుతుంది?
ఆవులు మూడు నెలలు బాగా ఇస్తుంది, తర్వాత తగ్గుతూ వచ్చేస్తాయి. ఆరు నెలలు మళ్ళీ మళ్ళీ ఆవులు బాగా తగ్గిపోతుంది, బిడ్డలు ఆవులు ఉత్పత్తి అయితే తగ్గిపోతుంది. ఆవులు ఇచ్చేది మూడు నాలుగు నెలలు బాగా ఇచ్చేది, తగ్గిపోతుంది.
ఎక్కడ అమ్ముతావు పాలు?
డైరీలు ఉన్నాయి, పెద్దనాంపల్లి ఉంది, దేవదానపల్లి ఉంది, డైరీలు ఉన్నాయి.
ఎంత మేత మేస్తుంది నెలకు? ఎంత డబ్బులు వస్తాయి పాలు?
అది మనం కోసుకే చేస్తుంటాం, ఎంత వేస్తుందని.
రెండు మోపులా మూడు మోపులా దాని
ఎంత ఖర్చు వస్తుంది నీకు అది?
ఏ అయితే అది
దానా దానా ఎంత ఖర్చు? దానా ఎంత మేస్తుంది? ఓ మూట అయిపోతుంది నెలకి?
నెలకు చాలు
మూడు సార్లు ఎంత మూట? వెయ్యి రూపాయల?
వెయ్యి పన్నెండు వందలు వాళ్ళకన్నా తెస్తామా?
డైరీ వాళ్ళ దగ్గరే ఎంత ఏమైనా మిగులుతుందా దాంట్లో మీకు?
ఏం మిగులుతుంది సార్?
సార్ ఎందుకు
అన్ని పట్టుకొని ఎంత వస్తుంది నెలకి?
వస్తుంది ఆరు వేలు
నెలకి. వాళ్ళు వాళ్ళకి దానా అన్ని పట్టుకొని
ఈ వ్యవసాయంతో పాటు ఇది ఉంటుంది. పొలంలోనే సన్న సొప్ప వేసుకుంటారు, బండ్లు ఉంటాయి, ఆడే ఆవుని ఇవన్నీ తీసుకుంటారు, సైడ్ ఆవుని.
రైట్. ఏమి
బాబు వెల్ఫేర్
కార్డు లేదా?
సార్ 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 ఇక్కడే ఉన్నా సార్. వెల్ఫేర్ ఫస్ట్ కింద బియ్యం కార్డు ఉంది కదా.
బియ్యం కార్డు ఉంది, బియ్యం ఇవ్వడం లేదా?
ముందు ఫస్ట్ మన టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చినాయి సార్. మళ్ళీ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రాలే మాకు బియ్యం కార్డు.
వైట్ కార్డు కదా,
అవును సార్.
మీ పేరు కింద చూడడం లే. వాళ్ళు ఏదో కొడుకు పేరు రాపించుకుంటున్నారు.
ముందు ఇంతకుముందు మన ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చినాయి సార్. ఇంతకుముందు వైఎస్ఆర్ ప్రభుత్వంలో తీసేసినారు.
భూమి ఎవరి పేరు మీద ఉంది?
ఇద్దరి పేరు మీద.
కొడుకు పేరు మీద ఒక ఎకరా ఒక ఎకరా ట్రాన్స్ఫర్ చేసి
నా పది ఎకరాల పైన ఎక్కువ ఉండే భూమిని మీ కొడుకు పేరు మీద రిజిస్టర్ చేసేస్తేనా మీకు పదికి లోపల వస్తే మీకు కొత్త బియ్యం కార్డు పెట్టిస్తాం.
ఉంది ఉందిలే.
మీకు వస్తుంది, వాళ్ళకి వస్తుంది, వాళ్ళకిద్దరికి కూడా వస్తుంది.
అదేనా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అందరూ కలిసి ఉండడం వల్ల సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ రిజెక్ట్ అవుతుంది. ఆ పది ఎకరాల పైన మీకు ఎంతైతే ఎక్కువ ఉందో ఆ భూమిని మాత్రమే మీరు
లేదు, ఒక పని చేయండి. ఇప్పుడు కాదు, రేషన్ కార్డులు కొత్తగా ఇస్తున్నారు కదా, బైఫర్కేషన్ చేయడం లేదా?
ఎస్ సార్ చేస్తున్నాం సార్.
మరి చేసేయండి. వాళ్ళని separate అట్ట కాదమ్మా, ఇప్పుడు వాళ్ళిద్దరిని సపరేట్గా చూపించి వారికి బియ్యం కార్డు
Sir six step validation above ten acres V R O లాగిన్లో హౌస్ హోల్డ్ సార్ sir
వాళ్ళకు పది పది ఎకరాలు ఉంది. ఇక్కడ ల్యాండ్ లెస్ పూర్ కింద చూపించి రేషన్ కార్డు ఇష్యూ చేయండి.
sir మన హౌస్ హోల్డ్లో వీళ్ళు ముగ్గురు ఒకే దాంట్లో ఉన్నారు సార్, తల్లి తండ్రి
అంటే వీళ్ళు ముగ్గురు ఒకటే హౌస్ హోల్డ్లో ఉంటారు.
వేరే చూపించండి.
కొడుకు. మ్యాపింగ్ సార్ స్ప్లిట్టింగ్
ఇప్పుడు
దాన్ని డివైడ్ చేసి
సార్
హౌస్ హోల్డ్కి
కొత్త రేషన్ కార్డు ఇస్తున్నారు కదా.
కొత్త రేషన్ కార్డు
నేను ఏం చెప్తున్నానంటే ఎన్ని వాళ్ళు పెళ్లి చేసుకొని సపరేట్ పోయినారని ఒక అఫిడవిట్ తీసుకొని ఒక అడ్రస్ పెట్టి రేషన్ కార్డు ఇష్యూ చేయండి.
ఐదు మంది ఒక కార్డు పైన
వీళ్ళిద్దరిని మనం స్ప్లిట్ చేస్తాం సార్. చేసేటప్పుడు ఏం చూపిస్తానంటే ఈ అబ్బాయి వీళ్ళ దాంట్లోనే ఉన్నాడు.
ఉండనియండి. You take an affidavit saying that వాళ్ళు కొత్తగా పెళ్ళి అయింది, పెళ్ళి అయిన తర్వాత తల్లిదండ్రుల నుంచి పక్క వచ్చేసి మేము ఉంటున్నామని చెప్పేసి ఇంకో అడ్రస్ క్రియేట్ చేసి చేసేయండి. ఏమైతుంది?
హౌస్ హోల్డ్ డేటాబేస్లో ఇన్ఫర్మేషన్ మేరకే మనం చేయగలుగుతున్నాం సార్. ప్రజెంట్ మనకు టూ థౌసండ్ లేదు సార్, ప్రజా సాధికార సర్వే మనకు టూ థౌజండ్ నైన్టీన్ బిఫోర్ ఉన్న డేటా మేరకే మనం ప్రజెంట్ చేస్తున్నాం సార్.
సైట్లో ఓపెన్ మీకు ఆప్షన్ లేదా? మరి వీళ్ళందరూ నష్టపోతారు కదా ఇప్పుడు.
సార్ ఇప్పుడు మనకు హౌస్ హోల్డ్ అడిషన్ చేసుకోవడానికి మాత్రం ఉంది సార్ ఆప్షన్.
ఉంది నాకు తెలియనివి ఉన్నాయి, నేర్చుకోవాలి మేము.
ఇప్పుడు వాళ్ళ కోడల్ని సార్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ present వీళ్ళ కోడల్ని వీళ్ళ మ్యాపింగ్ చేసుకుంటాం సార్. స్ప్లిట్టింగ్ ఆప్షన్ గవర్నమెంట్ ఇచ్చిన వెంటనే వీళ్ళిద్దరిని స్ప్లిట్ చేసేస్తే ఒకవేళ వాళ్ళకి పది ఎకరాల పైన ఉన్నా వాళ్ళకి పక్కన పెట్టేసి వీళ్ళిద్దరికైతే కొత్త కార్డు ఇస్తాం సార్. మనకు హౌస్ హోల్డ్ స్ప్లిట్టింగ్ ఆప్షన్ ఇచ్చేంత వరకు మనం
ఎప్పుడు వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? అది
ఇప్పుడే అయితే
అది రాని రేషన్ కార్డులు ఇప్పుడు ఇచ్చినా వృధా అయిపోతుంది పరిస్థితి జరగడంలే.
ఇప్పుడే అయితే ఇవ్వరు సార్, ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ పైన పడుతుంది సార్ ఇవ్వడానికి.
మరి ఏదో విధంగా ఫెసిలిటేట్ చేయాలి కదా.
సార్ వచ్చిన వెంటనే ఖచ్చితంగా చేసిస్తాం సార్ ఆ ఆప్షన్ లేదు.
నువ్వు రాజకీయ నాయకుని మాదిరి మాట్లాడుతున్నావు, అది కాదులే, సొల్యూషన్ చూడు.
లేదు లేదు
ఓకే సార్,
ఏ ఇప్పుడు వాళ్ళంతా
ఒకసారి వీళ్ళిద్దరిని స్ప్లిట్ చేసి చూస్తాం సార్.
చూడాలి మీరు నెట్లో చూడండి.
ఒకవేళ చూసి ఒకవేళ వీలుంటే
చూస్తాం,
పని ఉంటుంది.
వీళ్ళిద్దరికి పెట్టించేస్తాం.
చేస్తాం
పెట్టించేసి వాళ్ళిద్దరికి పెట్టించేసి చెయ్యండి ఏదో విధంగా.
అదే సార్ చూస్తాం.
వాళ్ళు ఫుడ్ సెక్యూరిటీ బిల్లు పార్లమెంట్లో పాస్ అయ్యింది, they should enjoy it.
sir.
ఇక్కడ ఏం చేస్తున్నారంటే సార్, కొడుకుల పేరు మీద రెండు ఎకరాలు మార్చమన్నా కూడా వాళ్ళు.
ఓ చెప్తానండి, కొంచెం చిన్న కుటుంబాలు, చిన్న ఆర్థిక వ్యవస్థ, వాళ్ళ ఆలోచన చిన్నగానే ఉంటాయి. మీరు కంపెల్ చేయొద్దు. వాళ్ళకి భయం, కొడుకు ఎత్తపోతాడేమో, చూడ్డేమో, ఇవన్నీ ఉంటాయి వాళ్ళకి. అవన్నీ వద్దు కానీ వాళ్ళ కుటుంబ విషయాల్లోకి ఏదో చేయండి, ఫెసిలిటేట్ చేయండి.
Okay sir.